చదివి మరియు విని తెలుసుకోవడం కంటే అదొకటే కాకుండా అనుభవంతో గ్రహించిన జ్ఞానంతో అది సంపూర్ణ విజ్ఞాన శాస్త్రం అవుతుంది. చదివి మరియు విని తెలుసుకోవడం వల్ల ఊహలు వస్తాయి. విజ్ఞాన శాస్త్రంకు దగ్గరగా ఉండే ఊహనే ఇంగ్లీష్లో హైపోథిసిస్ అంటారు. హైపోథిసిస్ అంటే రుజువు చేయబడ్డ సత్యానికి దగ్గరగా ఉండే శాస్త్రీయ ఊహ అని అర్థం. ఉదాహరణకు విమానం కనిపెట్టని రోజుల్లో నీళ్లల్లో ఈత కొట్టడానికి మనం కాళ్ళు చేతులు ఆడించినట్లుగానే గాలిలో ఎగరడానికి పక్షులు గాలిలో రెక్కలను ఆడిస్తాయి. కాబట్టి ఒక యంత్రం ద్వారా మనుషులు కూడా పక్షులు ఎగిరినట్టుగానే గాలిలో ఎగరవచ్చు అనే శాస్త్రజ్ఞానానికి దగ్గరగా ఉండే ఊహను చేశారు. ఆ తర్వాత అనేక ప్రయోగాలు చేసి ఆ ఊహను విమానం ద్వారా మనకు అనుభవంలోకి తెచ్చారు. అప్పుడే అది శాస్త్ర విజ్ఞానం అయింది. భగవద్గీత రాసిన కాలం నాటికి అందుబాటులో ఉన్న విజ్ఞానాన్ని బట్టి భగవద్గీతలో విజ్ఞానాన్ని మరియు విజ్ఞాన ఊహలను పొందుపరిచారు. అంటే స్వయంగా అనుభవించిన విషయాలను మరియు అనుభవించని కానీ ఊహించుకొని రాసిన అంశాలు కూడా కొన్ని అందులో ఉన్నాయి. ధ్యానం చేసి ఆత్మ మనసు నుంచి విడిపించుకునే విధానం గురించి చెప్పిన విషయాలన్నీ కూడా అనుభవ సారాంశం యొక్క వాస్తవికత మాత్రమే. కానీ గుణాలని, గాఢనిద్రని, పునర్జన్మని ఆత్మ అనుభవంతో తెలుసుకోలేదు. కాబట్టి వాటిలోని వాస్తవాన్ని వివరించలేము. అవి వాస్తవికత జోడించిన ఊహలే. ఈరోజు నాకు తెలిసిన విజ్ఞానమును భగవద్గీత విషయాలకు కలపడం వల్ల నేను రాసింది వచ్చింది. అందులో కూడా కొన్ని చోట్ల శాస్త్రీయ ఊహలే ఉన్నాయి. కొంతకాలం తర్వాత ఇంకెవరో దీన్ని మరింత అభివృద్ధి చేస్తూ విజ్ఞాన శాస్త్రంకు అతి దగ్గరగా తీసుకురావచ్చు. ప్రకృతి ఒక టీచర్, మనిషి ఒక స్టూడెంట్. అనుభవంతో తెలుసుకున్నదంతా విజ్ఞానం, తెలియనిదంతా వేదాంతం, అంటే ఊహలే. వేదాంతానికి విజ్ఞాన శాస్త్రాన్ని కలిపితే అది సిద్ధాంతం. దానిని విజ్ఞాన శాస్త్రంతో అనుభవపూర్వకంగా రుజువు చేస్తే అది వాస్తవం అవుతుంది. దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి అనే సినిమా పాటలో ఇలా అంటాడు, తెలిసేట్టు చేసేది సిద్ధాంతం, తెలియకపోతే అది వేదాంతం అని. అది నిజం. ఆ పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. అదే పాటలో నిన్ను నువ్వు తెలుసుకుంటే చాలును పోవమ్మా అంటాడు. అంటే ధ్యానం చేస్తూ మనలోని ఆత్మను అనుభవపూర్వకంగా తెలుసుకుంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అని అర్థం. భగవద్గీత కూడా చెప్పేది అదే.
మనిషి అంతర్భాగాలైన ఆత్మ, ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు, జ్ఞానేంద్రియాలు మరియు హృదయంల గురించి వివరంగా తెలుసుకుంటే చాలు, ధ్యానం మొదలు పెట్టవచ్చు. కానీ ధ్యానం చేయకముందే ధ్యానానికి సంబంధించిన పూర్తి విషయాలను అర్థం చేసుకున్న తర్వాతే చేయడంను జ్ఞానయోగం అంటారు. మీరు జ్ఞానయోగి కావాలనుకుంటే ఈ వ్యాసాలలో రాస్తున్న విషయాలన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. ఇంకో రకమైన వ్యక్తులు మాకు ఏమీ వివరాలు, జ్ఞానం అక్కర్లేదు, ధ్యాన పద్ధతి చెప్పండి చాలు, ధ్యానం చేస్తాం అనేవారు నిష్కామ కర్మయోగులు అంటారు. వారు గురువు దగ్గరే ఉంటూ గురువు చెప్పిన విధంగా చేస్తాము అనేవారు. ఈ రోజుల్లో పుస్తకాలు మరియు యూట్యూబ్లో వీడియోలే గురువు యొక్క స్థానాన్ని ఆక్రమించాయి. 5 కిటికీలు మాత్రమే ఉండి తలుపులు లేని ఒక ఇంట్లో మీరు ఉన్నారని అనుకోండి. 5 కిటికీలు అంటే 5 జ్ఞానేంద్రియాలు. తలుపులు లేని ఇల్లు అంటే శరీరం. ఎందుకు తలుపులు లేని ఇల్లు అన్నాను అంటే అందులో నుండి ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి బయటికి పోయి మళ్ళీ వెనక్కి రాలేదు కాబట్టి. తల్లి గర్భంలోకి ప్రవేశించినప్పటి నుండి ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి శరీరంలోనే బందీగా ఉంటూ అన్ని పనులు చేస్తూ చేస్తూ మరియు అనుభవాలు పొందుతూ ఆ శక్తి తరిగిపోయి లేదా తగ్గిపోయి అందులోనే జీరో అయిపోతుంది. ఆత్మను అనుభవాల కోసం ప్రేరేపించేది ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలతో కూడిన 6 గుణాలు మాత్రమే.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.